భద్రాచలం ట్రిప్ లో పార్ట్ వన్. మీరు భద్రాచలానికి ఎవరితోనైతే వెళ్ళాలనుకుంటున్నారో వెంటనే ఈ రీల్ షేర్ చేయండి. భద్రాచలానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ రామాలయం చూస్తారు. కానీ ఇక్కడే ఉన్న సేవా స్థలం మాత్రం చాలా మందికి తెలియదు. అదే మన అంబసత్రం. భద్రాచలానికి వచ్చిన ప్రతి భక్తుడు ఒక్కసారి అయినా అంబసత్రంలో భోజనం చేయాలి. మేము ఇక్కడికి వచ్చాక అంబసత్రం ప్రత్యేకత తెలుసుకున్నాక మా మనసు పులకరించిపోయింది. ఒక్కసారి మీరు దర్శించండి, మీకే తెలుస్తది అసలు అంబసత్రం ప్రత్యేకత ఏంటో. అంబసత్రంలో పమిడిగంటం వెంకటరమణ హరిదాసు గారు చాలా మహానుభావుడు, పెళ్లి కూడా చేసుకోలేదు. ఆనాడు పమిడిగంటం వెంకటరమణ హరిదాసు గారు ప్రతిరోజు అంబసత్రంలో అన్నదానం చేస్తుంటారు. అయితే ఈయన అమ్మవారికి నైవేద్యం పెడుతూ అంబా అనగానే గజ్జల చప్పుడుతో అమ్మవారు వచ్చేది. గజ్జల చప్పుడు ఒక్కటే వినబడేది, కానీ అమ్మవారు కనబడబోయేది. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయేది. ఒక్క వెంకటరమణ హరిదాసు గారికి అమ్మవారు కనబడేది. అమ్మవారు వచ్చి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళిపోయేది. వెంకటరమణ హరిదాసు గారు కొండ వెనకకు వెళ్ళి ఒక పాత్రలో పాలు పోసి సీతమ్మ అనగానే ఒక పెద్ద సర్పం వచ్చి ఆ పాలు తాగి వెళ్ళేదంట. అయితే ఒకనాడు వంట వాళ్ళు రాలేదంట. వెంకటరమణ హరిదాసు గారు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా వంట వాళ్ళు రావడం లేదు, శ్రీరామనవమి వస్తుంది, ఎలా అమ్మా అని అనగానే రామలక్ష్మణులు వస్తారు, వంట చేసి వెళ్తారు అని అంటదంట. అనగానే హరిదాసు గారు అలా చూస్తూ ఉండిపోతారట. ఇద్దరు మహానుభావులు వచ్చి, అయ్యా మీకు వంట మనిషి కావాలన్నారట కదా, మేము వచ్చాం, మమ్మల్ని ఎవరో పంపించారు అని అంటారట. తర్వాత హరిదాసు గారు వండండి అని చెప్పి వంటగదికి వెళ్తాడు. అయితే ఆ ఇద్దరు మేము వండి పెడతాము, మీరు వెళ్ళండి అని చెప్పి అంటారట. వాళ్ళు ఇద్దరు రెండు గుండిగలు తీసుకొస్తారు. అవి మనుషులు ఎత్తలేనంత పెద్ద గుండిగలు. ఆ గుండిగలలో వంట చేస్తారు. అయిపోయిన వెంటనే వెళ్ళి హరిదాసు గారిని కలిసి, అయ్యా వంట వండినాం, అయిపోయింది, మేము వెళ్ళి గోదావరి నదిలో స్నానం చేసి వస్తామని చెప్పి వెళ్ళిపోతారట. తర్వాత హరిదాసు గారు వెళ్ళి చూస్తే ఒక గుండిగ పైన రామగుండిగం, మరొక గుండిగం పైన లక్ష్మణి గుండిగం అని రాసి ఉంది అంట. ఇప్పటికీ ఇవి భద్రాచలంలో అంబసత్రంలో ఉన్నాయి. మేం దర్శించుకున్నాం, మా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది వీటిని చూశాక. మీరు తప్పకుండా వచ్చి వీటిని దర్శించుకోండి. ఇప్పటికి కూడా అంబసత్రంలో పన్నెండున్నర నుండి రెండున్నర వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఎలాంటి తేడా లేకుండా అందరికీ ఒకేలా గౌరవంగా భోజనం పెడతారు. ఇక్కడ భోజనం అంటే కేవలం తినడం కాదు, భక్తితో సేవాభావంతో ఆదరించేస్తారు. ఇక్కడ చూసినట్టయితే చాలా శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. రామనామం వినిపిస్తుంది, ఒక ఆధ్యాత్మిక ఫీల్ వస్తుంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మేము ఇక్కడ అన్నదానంలో పాల్గొన్నాం. భద్రాచలానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అంబసత్రాన్ని దర్శించండి.